హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పచ్చెనగపప్పు పచ్చి కొబ్బరితో కాంబినేషన్లో కూర ఎంతో టేస్ట్గా ఎలా చేయాలో చూద్దామండి. నేను ఈ టీ గ్లాస్ నిండా పచ్చెనగపప్పు ఒక గంట ముందు బాగా కడిగి నానబెట్టుకున్నానండి. ఒక గంట నానితే చక్కగా మనకు సరిపోతుంది. రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. రెండు కొబ్బరి చిప్పలు ఇలా కట్ చేసి పెట్టుకొని మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ టీ గ్లాస్ పచ్చెనగపప్పుకు ఒక ఒక రెండు చిప్పలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కట్ చేసి మిక్సీకి వేసుకోండి. ఈ పచ్చెనగపప్పు నానిన తర్వాత దీంట్లో ఆ టీ గ్లాస్తోనే రెండు టీ గ్లాసులు నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఈ కుక్కర్లో కన్నా విడిగా ఉడికితేనే బాగుంటుందండి. కుక్కర్లో మెత్తగా అయిపోతాయి కాబట్టి నేను విడిగానే పెట్టుకున్నాను. చక్కగా ఇలా ఉడకనిచ్చి ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడకనిచ్చుకుంటే బాగా మెత్తగా అవ్వకూడదండి. చక్క పలుకు పలుకు ఉంటేనే మనకు బాగుంటుంది కూరలోకి వేసుకోవటానికి. చూసారా, ఇలా ఉడికిపోయింది. ఆ నీళ్ళంతా ఇనకనివ్వాలి. నీళ్ళు పారబోయటానికి ట్రై చేయకూడదు. నీళ్ళు చక్కగా ఇనక ఇనికిపోతే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దీంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఒక అర స్పూను ఈ ఆయిల్ కాగనిచ్చి ఒక అర స్పూను పచ్చెనగపప్పు, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు యాగనివ్వండి. దీంట్లో రెండు ఎండుమిర్చి కూడా వేయండి. వేగేటప్పుడు రెండు ఎండుమిర్చి వేసి మనము ఈ రెండు ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. మూడు పచ్చిమిర్చి కూడా సీలికల్లాగా కట్ చేసి పెట్టుకుంటే ఈ తాలింపు వేగిన తర్వాత ఈ చక్కగా ఈ ఈ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి పచ్చిమిర్చి రెండు ఈ తాలింపులో వేయాలండి. కొంచెం కరివేపాకు కూడా కలిపి వేసి ఈ ఉల్లిపాయని చక్కగా యాగనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తగా అయితే చాలండి, బాగా ఎర్రగా యాగవసరం లేదు. కొంచెం యాగనిచ్చేసిన తర్వాత మనం ఈ కొబ్బరి చిప్పలు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ కొంచెం వేగిని అన్న తర్వాత దీంట్లో ఈ పచ్చెనగపప్పు కొబ్బరి కాంబినేషన్లో కూరండి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. వేగేటప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి దీంట్లో. ఇవి వేగేటప్పుడు అన్నీ వేసుకోవాలి.
చక్కగా ఈ ఉల్లిపాయ వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు ఈ పచ్చి వాసన పోయేదాకా దీన్ని వేపుకొని ఒక అర స్పూను పసుపు కూడా వేయండి. తగినంత కారం కూడా వేసుకోండి. పసుపు ఈ తగినంత కారం వేసుకొని ఈ ఉల్లిపాయలు చక్కగా యాగనిచ్చి దీంట్లో పచ్చి కొబ్బరి ఉంది కదండి, మనం మిక్సీ పట్టుకున్నది వేసేసేయండి. మిక్సీ పెట్టుకున్న కొబ్బరిని వేసి ఉప్పు కారాలు ఇవన్నీ ఒక ఒక్క నిమిషం అట్లా మిక్స్ చేసేసి దీంట్లో మనం నాన ఉడకబెట్టుకున్న పచ్చెనగపప్పును కూడా వేసేయండి. కొంచెం దీంట్లో పాలల్లో పా కొబ్బరిలో పాలు ఉంటాయి కదండి, కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి కొంచెం మిక్స్ చేసిన తర్వాత ఈ పచ్చెనపప్పు వేసేసి ఈ రెండు ఒక్క రెండు నిమిషాలు మీడియంలో చక్కగా సన్న మంట మీద పెట్టి మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసి చక్కగా ఇవన్నీ మిక్స్ చేసేసి మనం ఉప్పు కారం చూసుకోవాలండి. చూసుకొని ఇవన్నీ చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇదంతా రెండు కలిపి రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంటే ఎంతో బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసేయండి. చూసారా, చక్కగా ఒక్క రెండు నిమిషాలండి వేసిన తర్వాత కొబ్బరి అవన్నీ ఎంతో టేస్ట్ అయిన పచ్చెనపప్పు కొబ్బరి కూర రెడీ అయిపోయింది.